అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదర సోదరీమణులకు తెలియజేయడం ఏమనగా, జమాతే ఇస్లామీ హింద్ నిర్వహిస్తున్న ఈ నెల 21/11/2025 నుండి 30/11/2025వ తేదీ వరకు పొరుగువారి హక్కులు అనే దేశవ్యాప్త ఉద్యమంలో భాగంగా ఈరోజు అనగా 23/11/2025వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు స్థానిక పెన్నానగర్, ఈశ్వరెడ్డి నగర్ ఏరియాలలో ప్లకార్డ్స్ ప్రదర్శిస్తూ, కరపత్రాలను పంపిణీ చేస్తూ, అక్కడక్కడ నాలుగు రోడ్ల కూడళ్ల వద్ద మహాప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పొరుగువారి హక్కుల గురించి ఏ బోధనలను అయితే తెలిపారో ఆ బోధనలను చిరు ప్రసంగాల రూపంలో ప్రజలకు తెలుపుతూ ఒక శాంతియుత ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జమాత్ స్థానిక పట్టణ అధ్యక్షులు జనాబ్ షఫీవుల్లా గారు, స్థానిక ఉద్యమ కన్వీనర్ అబ్దుల్ సమద్ గారు, స్థానిక ప్రధాన కార్యదర్శి రహమతుల్లా గారు, మౌలానా గౌస్ మొహిద్దీన్ నిజామీ గారు, జమాత్ సభ్యులు డిఎం షరీఫ్ గారు, జమాత్ స్థానిక మహిళా విభాగ అధ్యక్షురాలు మొహతరమా బషీరున్ మౌలిమా గారు, కడప జిల్లా అధ్యక్షురాలు మొహతరమా రెహానా గారు, స్థానిక జమాత్ సభ్యురాలు మొహతరమా ఆయిషా గారు, మొహతరమా హసీనా గారు, మొహతరమా మహబూబ్ చాంద్ గారు, స్టూడెంట్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ బాధ్యులు రోషన్ జమీర్ గారు, ఎజాజ్ గారు, అహద్ గారు, గర్ల్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ సభ్యులు ఆయిషా కౌసర్, సఫియా, ముహసినా, ముజాహిదా, అఫ్సా తదితర సభ్యులు, కార్యకర్తలు, సానుభూతి పరులు, స్త్రీలు, పురుషులు, పిల్లలు పాల్గొన్నారు.
మంచి సమాజం ద్వారానే మంచి సమాజం, మంచి దేశం కూడాను ఉనికిలోకి వస్తుంది. కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విషయం చెప్పారంటే, ఎవరి గుప్పెట్లోనైతే నా ప్రాణం ఉందో ఆ దేవుని సాక్షిగా ఎవరైతే తనకు ఇష్టమైన దాన్ని తన పొరుగు వారి కోసం కూడా ఇష్టపడడో అతను నిజమైన విశ్వాసి కాజాలడు అని చెప్పారు. కాబట్టి ఈ పొరుగు వారి పట్ల మన ఆప్యాయత, అనురాగాలు, వారి పట్ల మన బాధ్యతలు, హక్కులు తెలుసుకోవాల్సిన.
మంచి స్నేహితులు పరాయి భావాలను స్నేహంగా మార్చుతారు, భయాన్ని భద్రతాభావంతో మార్చుతారు, అసహనాన్ని సాన్నిధ్యంతో మార్చుతారు, చెడు మాటలకు బదులు మధురమైన మాటలు మాట్లాడతారు.
మహనీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆదర్శ పొరుగువారు, ఆదర్శ సమాజం గురించి ఆయన ప్రవచనాలను, పొరుగువారైతే అతని చెడు నుండి రక్షింపబడలేదో ఆ వ్యక్తి స్వర్గంలో ప్రవేశించలేడు. ఎవరైతే అల్లాను పరలోక దినాన్ని విశ్వసిస్తారో వారు తమ పొరుగువారి పట్ల కరుణ చూపాలి. ఎవరైతే అల్లాను పరలోక దినాన్ని విశ్వసిస్తారో వారు తమ పొరుగువారికి హాని తలపెట్టకూడదు. పొరుగువాడు ఆకలితో అలమటిస్తుంటే తాను తృప్తిగా తిన్న వ్యక్తి నిజమైన విశ్వాసి కాజాలడు. మంచి పొరుగువాసి ఎవరు? పొరుగువారికి సహాయపడే వ్యక్తి, వారి భద్రతపై శ్రద్ధ చూపే వ్యక్తి, వారికి కష్టాన్ని కలిగించని వ్యక్తి, వారు ఇబ్బంది తలపెట్టినప్పుడు సహనం వహించే వ్యక్తి, వారి మేలును కాంక్షించే వ్యక్తి.
అపరిచిత భావనను దూరం చేసుకోవాలి. కానుకలు ఇచ్చిపుచ్చుకోవాలి. అప్పుడప్పుడు విందు భోజనాలకు ఆహ్వానించాలి. వారి శ్రేయోభిలాషులుగా మెలగాలి. వారి కష్ట సుఖాలలో పాలు పంచుకోవాలి. ఇస్లాం వ్యతిరేక ప్రాపగండాలకు సరైన సమాధానం ముస్లింలు ముస్లిమేతర పొరుగు వారితో మంచి సంబంధాలు కలిగి ఉండడమే. పొరుగింటిని మన ఇంటి మాదిరిగా భావించాలి. మన ఇంటిలో మన ప్రేమ ఆప్యాయతలను కోరుకుంటే మన పొరుగువారి ఇళ్లల్లో కూడా అనురాగం ఆప్యాయతలే ఉండాలని కోరుకోవాలి. మన ఇంటిలో పరస్పర సహకారాన్ని కోరుకుంటే పొరుగువారి కోసం కూడా అదే సహకారం కొనసాగించాలి. మన ఇంటిలో భద్రతను కోరుకుంటే పొరుగువారి కోసం కూడా భద్రతను కాంక్షించాలి. మన ఇంట్లో మన పిల్లల విద్యా
ఇంటిలో పరిశుభ్రత మనకు ఇష్టమైతే పొరుగువారి పరిశుభ్రతపై కూడా దృష్టి పెట్టాలి. మన ఇంటిలో అల్లరి మనకు నచ్చకపోతే పొరుగింటి వారి కోసం కూడా అల్లరిని ఇష్టపడకూడదు. మన ఇంటిలో దుర్భాషలాడటాన్ని మనం ఇష్టపడకపోతే పొరుగు వారి కోసం కూడా ఇష్టపడకూడదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, ఎవరి గుప్పెట్లో అయితే నా ప్రాణం ఉందో ఆ సృష్టికర్త సాక్షిగా ఎవరైతే తనకు ఇష్టమైన దాన్ని తన పొరుగువారి కోసం ఇష్టపడడో అతను నిజమైన విశ్వాసి కాజాలడు. ప్రస్తుత సమాజ పరిస్థితి. ఈ కాలంలో స్వార్థం పెరిగిపోవడంతో ప్రజలకు తమ తమ ప్రయోజనాలే ముఖ్యమయ్యాయి. పొరుగువారి గురించి ఆలోచించే వారే కరువయ్యారు. ప్రైవసీ పేరుతో దూరాలు పెరిగిపోయాయి. సందేహాలు, అనుమానాలు పెరుగుతున్నాయి. దీనివల్ల మనసులో ఒంటరితనం, భయాందోళనలు, అస్థిరత.
पड़ोसियों की भलाई की फिक्र करता है। अच्छा हमसफ़र कैसे होते हैं? सफ़र को खुशगवार बनाते हैं, दूसरों की मदद करते हैं, दूसरों के आराम का ख्याल रखते हैं।
अच्छे हम नशीन कैसे होते हैं? अजनबियत को अपनाइयत से बदल देते हैं, बेजारी को उनसियत से बदल देते हैं, अंदेशों को तहफ़्फ़ुज़ के एहसास से बदलते हैं, बदकलामी को खुशकलामी से बदल देते हैं। दूसरे मजहब वाले
కుడు ఎలా ఉంటాడు? ప్రయాణాన్ని ఆహ్లాదకరంగా మలుస్తాడు, ఇతరులకు సహాయం చేస్తాడు, ఇతరుల సౌలభ్యాల విషయమై ఆలోచిస్తాడు.
ఇస్లాం హింద్ దేశవ్యాప్తంగా చేపట్టినటువంటి ఈ ఉద్యమంలో సమాజంలో ప్రజలకు తమ ఇరుగు పొరుగు వారి పట్ల ఉన్నటువంటి హక్కులు మరియు బాధ్యతలను గురించి అవగాహన చేయడం మరియు ఇరుగు పొరుగు వారి పట్ల బాధ్యతతో వ్యవహరించడం కోసము ఈ యొక్క దేశవ్యాప్త ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఇరుగు పొరుగు వారి పట్ల మన బాధ్యతలు, మన ఇంటిలో ప్రేమ ఆప్యాయతలను కోరుకున్నట్లయితే పొరుగువారి ఇళ్లలో కూడాను అనురాగం ఆప్యాయతలను ఉండే విధంగా మనము చూడాలి. మన ఇంట్లో ఏ విధంగానైతే మనము శుభ్రతను భద్రతను కోరుకుంటామో మన ఇరుగు పొరుగులో మరియు మన వీధిలో కూడాను ఆ శుభ్రతను మనం కోరుకోవాలి. మన ఇంటిని శుభ్రంగా ఉంచుకున్నట్లుగా మన వీధిని కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా మన ఇంట్లో మన పిల్లల విద్యాబుద్ధులు మనకు ఏ విధంగానైతే ప్రియమైనవో అదే విధంగా మన ఇరుగు పొరుగు వారి పిల్లల పట్ల కూడా మనం మంచిగా ప్రవర్తించాలి.
సమాజం మంచిదైతే దేశం మంచిదవుతుంది. పొరుగువారి పట్ల సత్ప్రవర్తనకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ విషయమై దైవాజ్ఞ కూడా ఉంది. జిబ్రీల్ అలైహిస్సలాం వారు పదే పదే ఈ విషయంపై ఉపదేశించారు. ఈ విషయమై దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు గట్టిగా తాకీదు చేశారు. ప్రవక్త అనుచర శిష్యులు ఈ బోధనలను తమ జీవితాల్లో ఆచరించి చూపారు. ఆ తర్వాతి కాలంలో సత్పురుషులు
మంచి పొరుగువారు ఎవరు? పొరుగువారికి సహాయపడే వ్యక్తి, వారి భద్రతపై శ్రద్ధ చూపే వ్యక్తి, వారి మేలును కాంక్షించే వ్యక్తి, వారికి కష్టాన్ని కలిగించని వ్యక్తి.